జానీ మాస్టర్ కేసులో ట్విస్ట్ వచ్చేసింది. ఇప్పటికే జానీ మాస్టర్ని రిమాండ్లో ఉంచి పోలీసులు కస్టడీలో చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారని, జానీ మాస్టర్ చాలా సంచలనమైనటువంటి వి- విషయాలు కూడా బయటపెట్టారనేది తెలుస్తోంది. ప్రస్తుతం ఆయన పైన పద్నాలుగు రోజుల రిమాండ్ అయితే ఉంది. మరి అక్టోబర్ మూడవ తేదీ వరకు ఆ రిమాండ్ కొనసాగుతోంది. అయితే కోర్టుకి హాజరుపరిచి జానీ మాస్టర్ని ఇప్పుడు రిమాండ్లో క్వశ్చన్స్ చేస్తున్నటువంటి నేపథ్యంలో జానీ మాస్టర్ తరపు వాదనని కూడా వింటున్నారు. అయితే ఈ విచారణలో జానీ మాస్టర్ సంచలనమైనటువంటి విషయాలైతే చెప్పారు. ముఖ్యంగా బాధితురాలు ఎవరైతే తనని హెరాస్ చేశారని చెప్పిందో అదంతా పచ్చి అబద్ధమని, రివర్స్లో తననే అయితే ఇబ్బందికి గురి చేసిందని చెప్తున్నారు. నాపై ఆ అమ్మాయి చాలా రకాలైన ఆరోపణలు చేసింది, అవేవి కూడా నిజం కాదు. ఆ షో ద్వారానే నాకు పరిచయం అయింది. మైనర్గా ఉన్న సమయంలో ఆమె పైన లైంగికంగా నేను దాడి చేశానని చెప్పడం పూర్తిగా అబద్ధం. తనపై నాకు ఏ రకమైనటువంటి అభిమానము లేదు. తనమే నా మీద క్రష్ ఉందని నన్ను ప్రేమిస్తున్నట్టు పెళ్లి చేసుకోమని చెప్పి ఎన్నో రకాలుగా వేధించింది, హింసించింది, బెదిరింపులకు కూడా దిగింది. నేను ఇబ్బంది పడుతున్నటువంటి ఈ సందర్భాన్ని డైరెక్టర్ సుకుమార్ దృష్టికి తీసుకెళ్లాను. సుకుమార్ పిలిచి ఆ అమ్మాయితో మాట్లాడారు. అయినా ఆ అమ్మాయిలో మార్పు రాలేదు. ఇదంతా ఎవరో కావాలని నా ఎదుగుదలని ఇష్టం లేనటువంటి వ్యక్తులు ఆ అమ్మాయిని మ్యానిపులేట్ చేసి కుట్ర చేస్తున్నారంటూ పోలీసుల విచారణలో జానీ మాస్టర్ చెప్పారట. సో మొత్తానికి జానీ మాస్టర్కి సంబంధించిన భార్య కూడా ఈ విషయంపై సుకుమార్తో మాట్లాడింది. మీకు అన్ని నిజాలు తెలుసు కదా, మీరు వచ్చి పోలీస్ స్టేషన్లో ఈ విషయంపై మాట్లాడాలని కోరినట్టుగా తెలుస్తోంది. సో ఇప్పటికే జానీ మాస్టర్ శనివారం రోజున అతని విచారణ ముగుస్తుంది. అలాగే శనివారం జానీ మాస్టర్ని పోలీసులు కోర్టులో అయితే ప్రవేశపెడతారు. మొత్తానికి మైనర్గా ఉన్నప్పుడే తన మీద అత్యాచారానికి పాల్పడ్డారన్న విషయంపై ఇప్పుడు ఫోక్సో చట్టం ఉన్న నేపథ్యంలో మరి ఒక్కసారి తనని కొట్టారని, మతం మార్చి తనని పెళ్లి చేసుకోమని వేధించారంటూ రకరకాలైతే కేసులైతే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇద్దరికీ న్యాయం జరగాలని అయితే చెప్తున్నారు. సో ఈ విషయమై ఇప్పటికే సోషల్ మీడియాలో సైతం పలు రకాలైన చర్చలు అయితే జరుగుతోంది. ఇప్పుడు ఈ విషయంలో నిజంగా రెండు రకాలుగా అయితే ఉన్నారు. ఒకటి, ఆ అమ్మాయి పైన నిజంగానే అత్యాచారం జరుగుంటే సంగతి ఏంటంటూ చెప్తున్నారు. సో ఇప్పటికే జానీ మాస్టర్ని సపోర్ట్ చేసే వాళ్ళు లేకపోలేదు. ఇప్పుడు జానీ మాస్టరే స్వయంగా తనకే సంబంధం లేదని, ఆ అమ్మాయే తనని హెరాస్ చేస్తుందని చెప్తున్నారు. మరి కోర్టుకి అలాగే లేదంటే పోలీస్ స్టేషన్కి వచ్చి సుకుమార్ని విచారణ చేపట్టే అవకాశం కూడా ఉన్నట్టుగా ఓ వార్త వినిపిస్తోంది. మరి సుకుమార్ వచ్చి జానీ మాస్టర్ తప్పు ఉందా లేదా అన్న విషయంలో క్లారిటీ ఇస్తారనేదే సమాచారం. ఖచ్చితంగా జానీ మాస్టర్కి ఆ అమ్మాయికి మధ్య కౌన్సిలింగ్ నిర్వహించిన మాట వాస్తవమే అన్న సంగతి తెలిసిందే.